Hello friends, very good morning. ఈరోజు మనం ఎస్ఆర్ నగర్ పోతున్నాము. నా ఫ్రెండ్ ఆఫీస్కు గూగుల్ పిన్ పెట్టిండు. గూగుల్ పిన్ తోటి ఫాలో అయ్యి ఆఫీస్కు చేరుకోవాలి. వయా మనం బేగంపేట నుంచి పోదాము. బల్కంపేట ఎల్లమ్మ తల్లి దగ్గర నుంచి మనం పోతాం ఫ్రెండ్స్. కొంచెం రోడ్స్ అన్నీ బాగలేవు, కొంచెం అన్ని గుతుకులు గుతుకులు ఉన్నాయి. నిదానంగా పోదాం. చూడండి ఫ్రెండ్స్, ట్రాఫిక్ కూడా బాగున్నట్టున్నది, దూరం నుంచి అవపడుతుంది. బంపర్ టు బంపర్ ఉన్నది ఫ్రెండ్స్ ట్రాఫిక్ కూడా. చాలా ట్రాఫిక్ ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నదో ట్రాఫిక్. ఈ ట్రాఫిక్లో మనం పోవాలంటే టైం అయితే పడుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుంది ట్రాఫిక్. ఈ ట్రాఫిక్లో మన జర్నీ ఫ్రెండ్స్ మ్యాక్సిమం 10 మినిట్స్ చూపెట్టగలుగుతాం. ఎందుకంటే ఈ ట్రాఫిక్లో ఆక్కుంటూ సిగ్నల్ మధ్యలో ఇవన్నీ చూసుకుంటూ పోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ముందట ఎంత క్రౌడీగా ఉందో చూడండి. ఇక్కడి నుంచి మనం యూ టర్న్ చేసుకుంటాం ఫ్రెండ్స్. సిగ్నల్ పడ్డది, ఎస్ సిగ్నల్ పడ్డది. ఇక్కడి నుంచి మనం యూ టర్న్ చేసుకొని ఒక్కటే route via Begumpet, Begumpet to SR Nagar. ఇది ఫ్రెండ్స్ మనకి ఈరోజు మన రూట్. ఈ రూట్లో మనం జర్నీ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో ట్రాఫిక్. ఈ ట్రాఫిక్ తోటే మనం జర్నీ చేయాలి. మీటింగ్ కంటే ఎక్కువ ట్రాఫిక్లో ఉండిపోతున్నాం ఫ్రెండ్స్. అది మీటింగ్ 10-15 నిమిషాల మీటింగే, కానీ ట్రాఫిక్లో మాత్రం గంటలు పడి ట్రావెల్ చేయాల్సి వస్తుంది. లోకల్ ట్రావెల్ చాలా గగనం అయిపోయింది. అందుకని మనం ఎప్పుడంటే మార్నింగ్ అన్నా పెట్టుకోవాలి, లేకపోతే ఈవినింగ్ అన్నా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈవినింగ్ కాదు కానీ మధ్యాహ్నం పెట్టుకోవాలి. ఈవినింగ్ ఇంకా హెవీగా ఉంటుంది. అందుకని మనం మధ్యాహ్నం పెట్టుకుంటే బెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అటు మార్నింగ్ అంటే ఆఫీసెస్ క్రౌడ్ ఉంటుంది, ఈవినింగ్ అంటే మళ్ళీ వదిలిపెడతారు ఆఫీసెస్, మళ్ళా ట్రాఫిక్ ఫుల్ ఉంటుంది. అందుకని మనం మధ్యాహ్నం పెట్టుకుంటే ట్రావెలింగ్ చాలా కొంచెం అనుకూలంగా ఉంటుంది నా అభిప్రాయం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత ట్రాఫిక్ ఉంటుంది. ఇక్కడి నుంచి మనము బ్రిడ్జి కింద నుంచి పోవాలి ఫ్రెండ్స్. మనము బ్రిడ్జి కింద నుంచి పోవాలి. ఇక రాలే మనకు బేగంపేట్. ముందు నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్, కొంచెం ముందుకు పోయి లెఫ్ట్ తీసుకుంటాం. ఇది ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ దాటినాక కొంచెం జస్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈ ట్రాఫిక్లో బంపర్ టు బంపర్ ట్రాఫిక్లో జర్నీ. మనం లెఫ్ట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. లెఫ్ట్ చూడండి, వెహికల్ ఆపిండు, బస్సు నడి రోడ్ మీద ఆపిండు. ఇక్కడి నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం షార్ట్ కట్ అన్నమాట ఇది. డైరెక్ట్ వెళ్ళిపోతాం ఇక, కొంచెం ట్రాఫిక్ను ఉండదు ఈ రూట్లో, అందుకని ఈ రూట్ తీసుకున్నా ఫ్రెండ్స్. చూడండి ఎట్లున్నది, కొంచెం నేరో బట్ ట్రాఫిక్ అంతగా ఉండదు, అందుకనే ఈ రూట్ తీసుకున్నా. ఎందుకంటే మనం ఎక్కువ ఈ ట్రాఫిక్లో 10-20 స్పీడే, అంతకు మించి ఉండదు అది ఫ్రెండ్స్. బ్రిడ్జ్ నుంచి తీసుకున్నా భలే ఉంటుంది ఈ రూటు, ప్రశాంతంగా వెళ్ళచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనే రైట్కు తీసుకొని నేరుగా బల్కంపేట వెళ్ళిపోతాం ఫ్రెండ్స్.
ఇక్కడి నుంచి మనం చూడండి ఎంత ట్రాఫిక్ లేకుండా అయిపోయింది ఒకటేసారి. చాలా షార్ట్ కట్ రూటు, ట్రాఫిక్ తలగదు అసలు. సుమ్సాన్ రోడ్డు, బడే ఉంటుంది రోడ్. చూడండి ఫ్రెండ్స్ ఎంత ప్రశాంతంగా ఉంది. లేకపోతే అలా వెళ్ళినామనుకో గంట సేపు పడుతుంది ట్రాఫిక్. చూడండి ఫ్రెండ్స్ ఎంత ప్రశాంతంగా ఉన్నది రోడ్ మీద. వెదర్ కూడా మస్తున్నది, మోసం ఆసం ఉంది, క్లౌడీగా, ఎండ లేకుండా బడే ఉంది ఈరోజు వెదర్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనం జస్ట్ ఫ్యూ మినిట్స్ అంతే. ఈ గూగుల్ తిప్పితే మాత్రం ఏం చేయలేము. గూగుల్ తల్లి ఒక్కొక్కసారి ఏం చేస్తుంది అంటే పక్కనే ఉంటాం, చక్కర్లు కొట్టిస్తుంది. చాలాసార్లు అయింది ఇలా. తెలంగాణలో కావస్తుంది, సంకల పిల్లని పెట్టుకొని ఊరంతా తిరిగినట్టు అట్లా తిప్పుతుంది ఒక్కొక్కసారి. గూగుల్ ఫుల్ డిపెండ్ కాకూడదు, మధ్య మధ్యలో మనం కన్ఫ్యూజన్ ఉంటే చూసుకుంటూ పోవాలి. టోటల్లీ కన్ఫ్యూజన్ చేసేస్తారు. అది ఫ్రెండ్స్, ఏమన్నా డౌట్ వస్తే మనం మధ్యలో ఫోన్ చేయాలని. ఇక్కడికి వచ్చినా మరి ఇంకెక్కడని. చూడండి ఫ్రెండ్స్, రోడ్ అంతా కబ్జా చేసి పడేసిండ్రు సార్. అట్లనే ఉంటుంది ఫ్రెండ్స్ హైదరాబాద్. ఎక్కడైతే మనసులో పడరో అక్కడ కబ్జా, రోడ్లు కానీ ఏది కానీ. అది ఫ్రెండ్స్, ఇది అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ ఉంది. కొంచెం ముందు లెఫ్ట్ పోయినామంటే ఓకే. ఇది ఫ్రెండ్స్ మెయిన్ రోడ్ వస్తుంది చూడండి. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ లెఫ్ట్ తీసుకున్నాము. కొంచెం ముందు పోయి రైట్కి పోదాం. అన్ని ఫుడ్ ఇక్కడ బడే ఉంటాయి, ఫుడ్ సెక్షన్స్, అన్ని ఫుడ్ ఏమంటారు స్ట్రీట్ ఫుడ్, మొత్తం స్ట్రీట్ ఫుడ్ ఉంటుంది. కర్రీ పాయింట్స్ అన్ని తెలంగాణ డిషెస్ అన్నీ ఉంటాయి. Andhra dishes, Telangana dishes, north Indian. చూడు బల్కంపేట తల్లి వచ్చింది చూడండి, అమ్మవారు గుడి, బల్కంపేట అమ్మవారి గుడి బడ కట్టించింది ఫ్రెండ్స్. రోడ్ చాలా బాగుంది, దర్శనం చేసుకోవాలి. దండం పెట్టుకొని పోదాం. దండం పెట్టుకున్నాం, ముందుకు సాగుతున్నాం. కొంచెం ముందు పోయినాక మనం రైట్ సైడ్ తీసుకోవాలి ఫ్రెండ్స్. వచ్చేసినాం, నియరెస్ట్ ఉన్నాం, చాలా నియరెస్ట్ అంటే చాలా నియరెస్ట్ ఉన్నాం. ఆయన గూగుల్ పంపించిండు, ప్రకారంగా పోతున్నాం గూగుల్ ప్రకారంగానే. ఒక్క క్షణం కూడా మనం గూగుల్ని కాదంటలేము, యాజ్ it is pin ప్రకారంగానే పోతున్నాం. నాకు డౌట్ వస్తుంది, ముందు గల్లా వెనక గల్లి తీసుకోవాలని, ఎందుకంటే ఒక్కోసారి కన్ఫ్యూజన్ చేసేస్తుంది. అదే వచ్చిన ప్రాబ్లం. లాస్ట్ టైం కూడా ఒకడ చాలా పరిశాన్ అయిపోయింది. తిప్పి తిప్పి తిప్పితే అసలు యాక్చువల్లీ మా వెనకనే ఉంది ఆఫీస్. తిరుగుతానం గుండ్రంగా. ఇది ఫ్రెండ్స్, ఈ స్ట్రీట్ మొత్తము స్ట్రీట్ ఫుడ్స్ అయినా, all kind of street foods బడే ఉంటాయినా. ఎందుకంటే నాకు కూడా కొత్తనే ఈ ఏరియా, నా ఫ్రెండ్ తీసుకొచ్చిండు ఒక రోజు. బడే ఉంటాయి, నాటుకోడి ఎటుకోడి అన్నీ దొరుకుతాయి. కొంచెం ముందు పోతాయి. చూడండి ఫ్రెండ్స్, అన్ని గల్లీలు, చిన్న చిన్న గల్లీలు ఎట్లున్నాయి చూడండి ఫ్రెండ్స్. చాలా నియరెస్ట్ అయినాము చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మెయిన్ రోడ్ వచ్చేసి అన్ని స్ట్రీట్ ఫుడ్స్, మొత్తం స్ట్రీట్ ఫుడ్. చూడండి, రైట్ తీసుకుంటున్నాము, లెఫ్ట్ రైట్ అంతా స్ట్రీట్ ఫుడ్.
మొత్తం రోడ్ అంతా అవే, అన్ని హోటల్స్, స్ట్రీట్ ఫుడ్స్. ఇక్కడి నుంచి ఇంకా కొంచెం ఆల్మోస్ట్ వచ్చేసినాము. కానీ ఏమవుతుందంటే గూగుల్ ముందుకు తీసుకుపోతుంది. ముందుకు తీసుకుపోయిందంటే కథం, మళ్ళీ ఒక రౌండ్ కొట్టిస్తుంది చుట్టూ. అది విషయం ఫ్రెండ్. గూగుల్ను నమ్ముకున్నాం అనుకో, ఒక్కొక్కసారి పరిశాన్ చేసేస్తుంది. ఈ పరిశాన్లో మనం కూడా ఆగమాగం అయిపోతాం. చుట్టూ తిరగడమే ఉంటుంది. ఇక లాస్ట్కు ఫోన్ చేయాల్సి వస్తుంది. మళ్ళా ఫోన్ చేసి పక్కా అడ్రస్ తెలుసుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అది ఇక చూడండి ఫ్రెండ్స్, ఎట్లా మళ్ళీ మెయిన్ రోడ్కి వచ్చేసినాం ఫ్రెండ్స్. మెయిన్ రోడ్కు వచ్చేసినాం ఫ్రెండ్స్. ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. నియరెస్ట్ ఉన్నాం ఫ్రెండ్స్, చాలా నియరెస్ట్ ఉన్నాం. ఎందుకంటే జస్ట్ ముందుకు పోయి యూటర్న్ తీసుకుంటే అయిపోతుంది అంతే. అది ఫ్రెండ్స్. మరి ఈ ట్రాఫిక్ ఒకటి, ఒక్కొక్క క్షణం ఒక్కొక్కటి ఆగుతుంది ఫ్రెండ్స్. ఒక్కొక్క క్షణం 2 మినిట్స్ అట్లా ఆగిపోతుంది ట్రాఫిక్ ఫ్రెండ్స్. ఈ డ్రైవ్ ఇక్కడనే క్లోజ్ చేసేద్దాం ఫ్రెండ్స్. మరి మరొక డ్రైవ్లో మళ్ళీ కలుసుకుంటాం ఫ్రెండ్స్. షేర్ అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. బాయ్.